అందరికీ నమస్కారం. కలియుగం కథలు ఛానల్కి స్వాగతం. ఈనాటి మన కథ
కురుక్షేత్రం. శోభ, నేను చెప్పేది జాగ్రత్తగా విను. మీ అత్తయ్యతో కాస్త జాగ్రత్తగా ఉండు. చూడడానికి ఏమీ తెలియని దానిలా అమాయకంగా ఉంటుంది, కానీ చాలా తెలివైనది మీ అత్తగారు. అందుకే ఎప్పుడూ అల్లుడుగారు తల్లి మాటలను జవదాటరు. శోభ, నువ్వు ఇక జీవితకాలమంతా వీళ్ల సేవలు చేస్తూనే ఉండిపోవాలా? ఎలాగైనా అల్లుడిగారితో మాట్లాడి వేరే కాపురం పెట్టించు అంటూ శోభ తల్లి కూతురితో ఫోన్లో చెబుతుంది. అమ్మా, కంగారు పడకు. నా భర్త నేను ఏం చెప్పినా వింటాడు. కొద్ది రోజుల్లో పూర్తిగా నా వైపు తిప్పుకుంటాను. అప్పుడు నీ కూతురు వేరే కాపురం పెడుతుంది అంటూ శోభ తల్లితో అనింది. ఇద్దరూ ఫోన్లో నవ్వుతున్నారు. అప్పుడే శోభా గది బయటి నుండి శబ్దం వచ్చింది. శోభా, ఉతికిన బట్టలు బాత్రూంలోనే ఉన్నాయి, డాబా పైన ఆరేసిరా, లేదంటే బట్టలు పాడవుతాయి అంటూ ఇల్లు తుడుస్తూ కోడలిని పిలిచింది సునీత. అస్తమాను ఏదో ఒక పని చెప్తూనే ఉంటారెందుకు? అత్తగారితో కోపంగా చెప్పింది శోభ. శోభ, ఇందులో కోప్పడాల్సిన విషయం ఏముంది అనింది సునీత. ఎందుకు కోపం రాదు? నా పనులు నేను చేసుకుంటాను కదా, అస్తమాను నా వెంట పడతారు, మీ పని మీరు చూసుకోండి అంటూ శోభ చిటపటలాడుతూ గది నుండి బయటికి వచ్చి బాత్రూంలోకెళ్ళి కోపంగా బట్టలన్నీ బకెట్లో వేసింది. కాసేపు నడుం వాల్చడానికి వెళ్తే చాలు ఇంట్లో గోల చేసేస్తారు. ఎప్పుడూ ఒక పని మనిషిలా ఇంట్లో పని చేస్తూ మీ అందరి సేవలు చేస్తూ ఉంటే అప్పుడు బాగుంటుంది కదా మీకు. మీకు కోడలంటే మనిషిలా కాదు, రాయిలా కనిపిస్తుంది. విక్రమ్ శోభ పెళ్లి అయ్యి సంవత్సరమయ్యింది. ఎందరో అమ్మాయిలను చూసింది సునీత కొడుకు కోసం. కానీ చదువుకున్న అమ్మాయి అయితే బాగుంటుందని ఎంకాం వరకు చదువుకున్న శోభను ఇంటి కోడలిని చేసుకుంది. తల్లిదండ్రులకు ముద్దుల కూతురు శోభ. శోభకు ఒక అన్నయ్య కూడా ఉన్నాడు. కానీ తల్లికి కూతురంటే ప్రాణం. ఇంట్లో పెత్తనమంతా శోభ తల్లిదే. కూతురికి పెళ్లి చేసిందే కానీ ఎప్పుడూ కూతురితో ఉమ్మడి కుటుంబంతో ఉన్నావంటే నీ కోరికలన్నీ చంపుకొని బతకాల్సిందే, అందుకే వేరే కాపురం పెట్టు అని చెప్పేది. ఇటు శోభకు తన అత్తగారింట ఎటువంటి లోటు లేదు. శోభ మామగారు నారాయణ గారు ప్రైవేటు బ్యాంకులో క్యాషియర్గా పనిచేస్తున్నారు. జీతం తక్కువే కానీ సునీత తక్కువ జీతంలోనూ ఇంట్లో ఎటువంటి లోటు లేకుండా చూసుకుంది. ఒక్కగానొక్క కొడుకు విక్రమ్. ఉన్నదాంట్లో కొడుకును బాగానే చదివించారు. మల్టీనేషనల్ కంపెనీలో మేనేజర్గా ఉద్యోగం చేస్తున్నాడు విక్రమ్.
విక్రమ్ పనిచేసే కంపెనీ బ్రాంచ్లు విదేశాలలో ఉన్నాయి. మేనేజర్ కాబట్టి విక్రమ్ ఎక్కువగా ఆఫీసు పని మీద విదేశాలకు వెళ్ళేవాడు. తల్లి తండ్రి తనను ఎంత కష్టపడి పెంచారో విక్రమ్కు తెలుసు కాబట్టి తల్లి తండ్రితో ప్రేమగా ఉండేవాడు. ప్రతి నెలా వచ్చే జీతంలో భార్య అవసరాలకు కొంత డబ్బు ఇచ్చి మిగతా డబ్బు తల్లి చేతిలో పెట్టేవాడు. పెళ్ళైన కొద్ది నెలలు భర్త తన అత్తగారికి జీతం డబ్బులు ఇచ్చినా శోభ ఏమీ అనేది కాదు. రోజులు గడిచే కొద్దీ శోభ తల్లి కూతురి అత్తగారింటి విషయాల్లో దూరేది. కూతురితో ప్రతిరోజు ఫోన్ మాట్లాడుతూ కూతురి అత్తగారింటి విషయాలన్నీ తెలుసుకునేది. శోభ కూడా అత్తగారింట్లో జరిగిన ప్రతి విషయాన్ని తల్లితో చెప్పేది. ఒకసారి విక్రమ్ తన నెల జీతం అత్తగారికే ఇవ్వడం గురించి శోభ తల్లితో చెప్పినప్పుడు, నీ భర్త జీతంపై కేవలం నీకే హక్కు ఉంటుంది, ఆ హక్కును సంపాదించుకోవడం ఎలాగో తల్లి ఫోన్లో చెప్పింది. ఇక మరుసటి రోజు శోభ ఇంట్లో కురుక్షేత్ర యుద్ధం మొదలుపెట్టింది. తన భర్త నెల జీతం తెచ్చి తన చేతిలో పెట్టాలి, లేదా ఇల్లు వదిలి పుట్టింటికి వెళ్ళిపోతానని పెద్ద గొడవ చేసింది. భార్య మాటలకు విక్రమ్ ఆలోచనలో పడ్డాడు. కానీ సునీత మరియు నారాయణ గారు ఇంట్లో ఈ విషయంపై గొడవ అనవసరం అనుకున్నారు. ఈ గొడవ కొడుకు కోడలి మధ్య దూరాన్ని పెంచుతుందని కోడలి మాటను మౌనంగా అంగీకరించారు. ఇక అప్పటి నుండి శోభ అందరి మీద పెత్తనం చెలాయించేది. అత్తగారి మాటకు ఎదురు సమాధానాలు చెప్పేది. రాను రాను ఇంట్లో శోభ ప్రతిరోజు లేనిదానికి కానిదానికి అత్తయ్యతో గొడవ పెట్టుకునేది. కాసేపు ప్రశాంతత కోసం సునీత సాయంత్రాలు స్నేహితులతో కలిసి దేవాలయానికి వెళ్ళేది. ఇంట్లో ఎల్లప్పుడూ శాంతి కోరుకునే నారాయణ గారు భార్యనే సముదాయించేవారు. కోడలితో గొడవలు పెట్టుకోకు అనేవారు. ఇంట్లో జరిగే ప్రతిరోజు గొడవలతో నారాయణ గారు ఆఫీసు నుండి లేటుగా వచ్చేవారు. ఒకవైపు తనను ఈ స్థాయికి తీసుకొచ్చిన తల్లిని ఏమీ అనలేక, మరోవైపు భార్య ముందు నోరు విప్పలేక మధ్యలో విక్రమ్ నలిగిపోయేవాడు. రాను రాను శోభ ఈ ఇంటి నుండి వెళ్ళిపోదామని, వేరు కాపురం పెడదామని ప్రతిరోజు భర్తతో గొడవ పెట్టుకునేది. ఒకరోజు సాయంత్రం ఆఫీసు నుండి విక్రమ్ ఇంటికి వచ్చేటప్పటికి శోభ భర్త చెవులు నింపడానికి రెడీగా కూర్చొని ఉంది. వెంట్రుకలు చెల్లాచెదురుగా ఉన్నాయి. బట్టలు మాసిపోయినవి వేసుకుని కోపంగా కూర్చుని ఉంది. ఆఫీసు నుండి ఇంటికి వచ్చిన విక్రమ్ తన గదిలోకి వెళ్ళి భార్యను చూశాడు. ఏమైంది శోభ, ఎందుకిలా ఉన్నావు? ఈరోజు మళ్ళీ అమ్మతో గొడవ జరిగిందా అని అడిగాడు.
అంతే కదా, మీ అమ్మ నాతో సరిగ్గా మాట్లాడదు. ఇప్పుడు కడుపు నిండా తినడానికి కూడా లేదు నాకు ఈ ఇంట్లో. నేను అన్నం తింటున్నప్పుడు కాస్త చూసి తినమ్మా, కాకరకాయ కూర విక్రమ్ ఇష్టంగా తింటాడు, ఆఫీసు నుండి వచ్చి రాత్రికి తింటాడు అనింది మీ అమ్మ. అంటే నన్ను తినొద్దని చెప్పింది అని జరిగిన విషయానికి కాస్త ఉప్పు కారం చెల్లి ఉన్నవి లేనివి చెప్పి భర్త చెవులు నింపేసి భర్త ఎదుట కపట కన్నీరు కార్చింది. భార్య మాటలను నమ్మిన విక్రమ్ భార్యతో తన నిర్ణయాన్ని చెప్పాడు. రేపే మనం ఈ ఇంటి నుండి వెళ్ళిపోదాం అన్నాడు. భర్త నోటి నుండి ఈ మాట వింటూనే శోభ కళ్ళల్లో కన్నీరు ఆగిపోయింది. ముఖంపైన చిరునవ్వు. మరుసటి ఉదయం విక్రమ్ ఆఫీస్ వెళ్తూనే శోభ తల్లికి ఫోన్ చేసి ఏదో సాధించినంత గర్వంగా భర్త వేరే కాపురం పెడదామని చెప్పిన విషయాన్ని తల్లితో చెప్పింది. మధ్యాహ్నానికి విక్రమ్ ఇంటికి వచ్చి, అమ్మా, నేను అద్దెకు ఇల్లు వెతుక్కున్నాను, ఇప్పటి నుండి నేను శోభ అక్కడే ఉంటాము అని తల్లితో చెప్పాడు. తల్లి సునీత ఇలా జరుగుతుందని ముందే ఊహించింది కాబట్టి ఆవిడకు ఎక్కువ ఆశ్చర్యం లేదు. మీ నాన్నగారు ఆఫీసు నుండి రానివ్వు, నాన్నతో మాట్లాడు అన్నది సునీత. లేదమ్మా, నేనెవ్వరి కోసం వెయిట్ చేయను. రోజూ జరిగే ఈ గొడవల వలన తల నొప్పి పుడుతోంది. అందుకే వేరుగా ఉంటే కాస్త ప్రశాంతంగైనా ఉండొచ్చు. సరే విక్రమ్, నువ్వు ఇప్పుడు చిన్నపిల్లోడివి కాదు. ఏది కరెక్ట్ అనిపిస్తే అది చెయ్యి. అవసరానికి సరిపడ సామాన్లు తీసుకెళ్ళండి. అయినా ఇవన్నీ మీకోసమే కదా అని చెబుతూ తల్లి గొంతు వణికింది. మనసులోని బాధ కన్నీటి రూపంలో బయటికి వచ్చింది. కాసేపటికి విక్రమ్ సామాన్లు తీసుకెళ్లడానికి ట్రక్, నలుగురు పనివాళ్లను తీసుకొచ్చాడు. ఒక గంటలో సామానంతా ట్రక్కులో ఎక్కించారు. ట్రక్కు బయలుదేరింది. వెనకాలే విక్రమ్, శోభ తమ కారులో బయలుదేరారు. కనీసం వెళ్లే ముందు కొడుకు కోడలు తల్లితో ఒక్క మాట కూడా చెప్పలేదు. తన గదిలో కూర్చున్న సునీత కిటికీ వద్ద నిలబడి తనను వదిలి వెళ్తున్న కొడుకును చూస్తూ ఉండిపోయింది. కాసేపటికి ఇంటికి వచ్చిన నారాయణ గారు ఖాళీగా ఉన్న ఇంటిని చూసి ఆశ్చర్యపోయారు. సునీత, సామానంతా ఏమయ్యింది? కోడలు కనపడటం లేదు. విక్రమ్ ఆఫీసు నుండి వచ్చాడా అని అడిగారు. సునీత కొడుకు గురించి ఆలోచిస్తూ వేరే ధ్యాసలో ఉంది. అందుకే భర్త పిలిచినా వినిపించుకోలేదు. సునీత, నిన్నే పిలుస్తున్నాను అంటూ రెట్టింపు గొంతుతో నారాయణ గారు పిలవడంతో వర్తమానంలోకి వచ్చింది సునీత.
హాహా వస్తున్నానండి అంటూ హాల్లోకి వెళ్ళింది. ఏంటిదంతా అడిగిన నారాయణరావు గారి ప్రశ్నతో భర్తను హత్తుకుని బోరున విలిపించింది సునీత. ఉదయం విక్రమ్ తనతో చెప్పిన విషయం, తర్వాత జరిగినదంతా వివరించింది సునీత. విక్రమ్ చెప్పింది ఒక రకంగా మంచికే సునీత. రోజూ గొడవ పడడం కంటే ఇలా దూరంగా ఉండి ప్రశాంతంగా ఉండడం బాగుంటుంది అని తనను తాను సముదాయించుకుని భార్యను సముదాయించారు. కానీ ఇద్దరూ రాత్రికి భోజనం చెయ్యలేదు. రోజులు గడుస్తున్నాయి. కొడుకు కోడలు ఇంటి నుండి వెళ్ళి ఒక సంవత్సరం కావస్తుంది. సరిగ్గా దీవాళీ పండగ తర్వాత 10 రోజులకు వేరుకాపురం పెట్టారు ఇద్దరు. ఈరోజు దీవాళీ. ప్రతి ఇంట్లో ఆనందంగా పండుగను జరుపుకుంటున్నారు. కానీ నారాయణ దంపతులు ఒంటరిగా కూర్చుని గతాన్ని గుర్తు చేసుకుంటున్నారు. సాయంత్రం అయ్యింది. పండగ కాబట్టి ఒక దీపం వెలిగించి గుమ్మంలో పెట్టింది సునీత. మరుసటి రోజు సునీత ఉదయం దేవాలయానికి బయలుదేరింది. అప్పుడే ఒక అపరిచిత వ్యక్తి నుండి సునీతకు ఫోన్ వచ్చింది. మొదట సునీతకు నమస్కారం అని చెప్పి మీరు త్వరలోనే నానమ్మ కాబోతున్నారు అని చెప్పింది. ఆనందంతో సునీత, మీరెవరు, మీకెలా తెలుసు ఈ విషయం అని అడిగింది. శోభా విక్రమ్ మా ఇంట్లోనే అద్దెకు ఉంటారండి. విక్రమ్ ఆఫీసు పని మీద టూర్ వెళ్ళి 2 రోజులయ్యింది. శోభ డెలివరీ డేట్ ఈ వారంలోనే ఉంది. ఉదయం నుండి శోభ ఆరోగ్యం బాగాలేదు, హాస్పిటల్ తీసుకువచ్చాము. శోభ మీ ఫోన్ నెంబర్, వాళ్ళ అమ్మ ఫోన్ నెంబర్ ఇచ్చింది. నేను వాళ్ళ అమ్మకు ఫోన్ చేశాను కానీ తగలట్లేదు అన్నది ఆవిడ. నేను వెంటనే బయలుదేరతాను, హాస్పిటల్ అడ్రస్ చెబుతారా అడిగింది సునీత. అమ్మ హాస్పిటల్లో చూయించుకుంటుంది శోభ అంటూ అడ్రస్ వాట్సాప్లో పెట్టింది ఆవిడ. సునీత బయలుదేరడానికి ఒక బ్యాగ్లో కావలసిన సామాన్లు, అల్మారాలో ఉన్న డబ్బు తీసుకుని ఇంటికి తాళం వేసి ఆటోలో హాస్పిటల్ బయలుదేరింది. హాస్పిటల్ వెళ్ళాక అక్కడ సిబ్బందిని అడిగి శోభ గురించి తెలుసుకుంది సునీత. బాబు ప్రీ మెచ్యూర్డ్, అందుకే ఆపరేషన్ చేయవలసి వస్తుంది అన్నది నర్స్. ఎప్పుడైతే శోభ గురించి అక్కడ నర్సును సునీత అడుగుతుందో అక్కడే నిలబడి ఉన్న విక్రమ్ ఇంటి ఓనర్ ఆవిడ శోభ అత్తగారు సునీత అని తెలుసుకుని దగ్గరగా వచ్చి సునీతను పలకరించి నేనే మీకు ఫోన్ చేశాను అనింది. అప్పుడే ఆపరేషన్ థియేటర్ నుండి నర్సు బయటికి వచ్చి పేషెంట్ శోభ తరపు వాళ్ళు ఎవరున్నారు, డాక్టర్ పిలుస్తున్నారు, ఒక ఫామ్లో సంతకం చేసి ఫీజు కట్టాల్సి ఉంది అన్నది నర్స్.
వెంటనే సునీత డాక్టర్ వద్దకు వెళ్ళి ఫామ్లో సంతకం చేసింది. డాక్టర్ 40,000 కట్టమని చెప్పారు. కానీ సునీత వద్ద అంత డబ్బు లేదు. డాక్టర్, ప్రస్తుతానికి 20,000 కడతాను, మిగతా డబ్బు ఇప్పుడే నేను మా వారికి ఫోన్ చేసి తీసుకురమ్మంటాను. మీరు ఆపరేషన్ మొదలు పెట్టండి, తల్లి బిడ్డ ఆరోగ్యంగా ఉండేలా చూడండి అన్నది సునీత. కంగారు పడనవసరం లేదు, తల్లి బిడ్డ ఇద్దరికీ ఏమీ కాదు. మీరు డబ్బు రిసెప్షన్లో కట్టి రిసిప్ట్ తీసుకోమన్నారు డాక్టర్. సరే అని సునీత రిసెప్షన్లో డబ్బు కట్టేసి అక్కడి నుండి నారాయణ గారికి ఫోన్ చేసి విషయమంతా వివరించింది. సునీత శోభా తల్లికి కూడా ఫోన్ చేసి విషయం చెప్పింది. కాసేపట్లోనే నారాయణ గారు కట్టవలసిన డబ్బు తెచ్చారు. ఆపరేషన్ థియేటర్ బయట బెంచ్ మీద కూర్చున్న సునీత వద్ద కూర్చున్నారు. కాసేపటికి ఒక నర్సు బయటికి వచ్చి శోభా తరపు ఎవరున్నారు అని అడిగింది. నేను శోభా అత్తగారిని అన్నది సునీత. కంగ్రాట్స్, మీకు మనవరాలు పుట్టింది, తల్లి బిడ్డ ఇద్దరూ క్షేమంగా ఉన్నారు అనింది. కాసేపట్లో ఇంకొక నర్స్ పుట్టిన పాపను తీసుకుని వచ్చింది. సునీతకు మనవరాలును చూపెట్టింది. ఆనంద భాష్పాలతో సునీత మనవరాలిని ఎత్తుకుంది. వెంటనే నారాయణ గారికి సైగ చేసింది. నారాయణ గారు 1000 రూపాయలు నర్సుకి ఇచ్చారు. కాసేపట్లో శోభను రూంకి తెచ్చారు. ఇంకా శోభకి మెలకువ రాలేదు. శోభ పక్కనే ఉయ్యాలలో పాపను పడుకోబెట్టింది సునీత. సునీత పాప పక్కనే కూర్చుని పాపను చూసుకుంది. ఒక గంట తర్వాత శోభకు మెలకువ వచ్చింది. కళ్ళు తెరిచేసరికి ఎదురుగా తన అత్తగారు పాపను ఎత్తుకుని కూర్చుని ఉంది. శోభ, అమ్మాయి పుట్టింది, ఇంటికి లక్ష్మీదేవి వచ్చింది అంటూ సునీత సంతోషంగా చెప్పింది. అప్పుడే శోభ ఇంటి ఓనర్ కూడా గదిలోకి వచ్చింది. పాపను ఆవిడకు అప్పగిస్తూ సునీత కొన్ని కావాల్సిన సామాన్లు తీసుకురావడానికి వెళ్ళింది. శోభతో ఇంటి ఓనర్ ఇలా చెప్పింది, ఎప్పుడైతే నేను మీ అత్తయ్యకు ఫోన్ చేశానో ఆవిడ వెంటనే బయలుదేరి వచ్చింది. ఉదయం నుండి ఇక్కడే ఉండి అన్నీ చూసుకున్నారు. కానీ మీ అమ్మా నాన్న ఇప్పటిదాకా రాలేదు ఎందుకో అనింది. ఇది విని శోభ ఆలోచనలో పడింది. రాత్రికి నారాయణ గారు ఇంటికెళ్లారు. సునీత కోడలు వద్దే ఉంది. చిన్న పాపను చూసుకుంటూ రాత్రంతా నిద్రలేదు సునీతకు. మరుసటి ఉదయం నారాయణ గారు ఫ్లాస్కులో టీ తెచ్చారు. సునీతకు శోభకు చెరో కప్పు ఇచ్చారు. సునీత, ఇంటికెళ్ళి మధ్యాహ్నానికి రా, ఇక్కడ నేను చూసుకుంటాను అన్నారు. నిన్నటి నుండి ఇక్కడే ఉన్నావు, కాస్త ఇంటికెళ్ళి ఫ్రెష్ అయ్యి వంట చేసి శోభకు మధ్యాహ్నానికి క్యారియర్ తీసుకుని రా. నేను వారం రోజులు ఆఫీసుకు సెలవు తీసుకున్నాను అన్నారు నారాయణ గారు. సరే అంటూ శోభతో మధ్యాహ్నానికి భోజనం తెస్తానని చెప్పి బయలుదేరింది సునీత.
అది ఇద్దరు పేషెంట్లు ఉండే రూమ్. అందుకే నారాయణ గారికి కాస్త ఇబ్బందిగా ఉండి, శోభ, నేను బయట బెంచ్ పైన కూర్చుంటాను, ఏదన్నా అవసరమైతే ఫోన్ చెయ్యి, లేదా నర్సుతో కబురు పెట్టమ్మా అంటూ బయట బెంచి మీద కూర్చున్నారు. అంతలో పక్కనే ఉన్న పెద్దావిడ, మీ అమ్మా నాన్న చాలా మంచివారు, మీ అమ్మగారైతే మరీను, రాత్రంతా మీ పాప అస్సలు నిద్రపోలేదు, ఆవిడ పాపను ఎత్తుకునే కూర్చున్నారు అన్నది శోభను చూస్తూ. వీళ్ళు నా తల్లి తండ్రి కాదండి, నా అత్తయ్య మామయ్య అన్నది శోభ. నిజమా? అసలు అత్తగారు కోడలికి ఇంత సేవ చేస్తుందా అంటూ ఆశ్చర్యపోయిందావిడ. వార్డులో ఉన్నవాళ్లంతా వీళ్ళు మీ అమ్మా నాన్న అనుకున్నారు. ఇలాంటి అత్తామామలు ఉంటే అందరి ఇళ్లల్లో కోడళ్ళు సంతోషంగా ఉంటారు. ఏ కోడలు ఆత్మహత్య చేసుకోదు అన్నది ఆవిడ. ఆవిడ మాటలు శోభను ఆలోచింపచేశాయి. నిజమే కదా, అమ్మ కూడా ఒక ఆడదే, అత్తయ్య కూడా ఒక ఆడదే. కానీ ఎప్పుడూ అమ్మ కుటుంబాన్ని శాసించడమే నేర్పింది. కానీ అత్తయ్య ఎప్పుడు గొడవ జరిగినా సర్దుకపోయి నచ్చచెప్పేది. అంతలో ఇడ్లీ తినమ్మా అన్నారు నారాయణ గారు. నారాయణ గారిని చూస్తూ, ఎప్పుడూ మామగారు నన్ను అమ్మా అనే సంబోధిస్తారు. అత్తయ్య మామయ్య పట్ల చేసిన తప్పుకు నా మీద నాకే అసహ్యం వేస్తుంది అనుకుంది శోభ. అప్పుడే నారాయణ గారు ప్లేట్లో ఇడ్లీ తెచ్చి కోడలికి ఇచ్చారు. అంతలో లోపలికి వచ్చిన నర్సు సహాయంతో కూర్చుని ఇడ్లీ తినింది శోభ. మధ్యాహ్నానికి సునీత భోజనం తెచ్చి శోభకు స్పూన్తో తినిపించింది. సాయంత్రానికి శోభ తల్లి తండ్రి వచ్చారు. అప్పుడే గదిలో సునీత కోడలికి జడవేస్తూ ఉంది. శోభ తల్లి తండ్రి లోపలికి వచ్చాక శోభ దగ్గర్లో బెంచిపై కూర్చున్నారు. కాసేపటికి సునీత బయటికి వెళ్ళింది. శోభ తల్లి మొహం వాడిపోయినట్టుగా గమనించి తల్లిని కారణమడిగింది. నీ గురించి మీ అత్తయ్య ఫోన్ చేసిన రోజు ఇంట్లో పెద్ద గొడవ జరిగింది శోభ. నీ వదిన తన తల్లి చెప్పింది విని వేరు కాపురం పెట్టాలని ఇంట్లో పెద్ద గొడవ చేసింది. నీకు తెలుసుగా మీ అన్నయ్య భార్య ఏమంటే దానికి తలాడిస్తాడు. అత్తయ్య మామయ్య వేధిస్తున్నారని మాపై కేసు పెడతానని చెప్పి సామానులతో పుట్టింటికి వెళ్ళింది మీ వదిన. ఇది విన్న శోభ దేవుడు తన తల్లికి కర్మఫలం చూయించాడా అని మనసులో అనుకుంది. అంతలో సునీత కావలసిన సామాను తీసుకుని గదిలోకి వచ్చి, శోభ, కావాల్సిన సామానంతా తెచ్చాను. ఇక మీ అమ్మా నాన్న వచ్చారుగా, నేను వెళ్తాను. ఇప్పటిదాకా కట్టవలసిన డబ్బంతా కట్టేశాము. బిల్లులు అన్నీ నీ పర్సులో పెట్టాను అని జాగ్రత్తలు చెప్పి వెళ్ళబోయింది. అంతలో, అత్తయ్య క్షమించండి, మీ మనసు నొప్పించాను అంటూ కన్నీరు కార్చింది శోభ.
సునీత శోభను హత్తుకొని, శోభ, ఎప్పుడూ నువ్వు నాకు కూతురు లాంటిదానివే, మన మధ్య ఈ క్షమాపణలు ఎందుకు అన్నది సునీత. అప్పుడే విదేశాల నుండి వచ్చిన విక్రమ్ హాస్పిటల్ చేరుకున్నాడు. తల్లిని శోభ వద్ద చూసి దగ్గరగా వెళ్ళి తల్లిని హత్తుకున్నాడు. అమ్మా, నన్ను క్షమించు అన్నాడు. అంతలో సునీత మనవరాలిని విక్రమ్ చేతిలో పెట్టి, ఇదిగో మన ఇంటి లక్ష్మి అన్నది. విక్రమ్ కళ్ళ నుండి ఆనంద బాష్పాలు రాలాయి. ఇక మనము అద్దె ఇంట్లో ఉండనవసరం లేదు, అత్తా మామయ్యలతో వెళ్దాము అన్నది శోభ. సరే అన్నాడు విక్రమ్. అందరూ కలిసి ఇంటికి వెళ్లారు. సునీత ఆ రోజు సాయంత్రం ఇంటి ముందు దీపాలు వెలిగించింది. ఇది చూసిన శోభ, ఎందుకత్తయ్యా ఇవాళ దీవాళీ కాదు కదా అడిగింది. గత ఏడాది నా ఇంటి లక్ష్మి దీపావళి తరువాత ఇంటి నుండి వెళ్ళింది. ఈ సంవత్సరం దీపావళి తర్వాత మనవరాలిని తీసుకుని వచ్చింది. ఈ ఆనందంలో ఈరోజు దీపావళి జరుపుకుందామన్నది సునీత.
కథ కనుక నచ్చినట్లయితే please like, share and subscribe to Kaliyugam Kathalu. మరి ఒక కథతో మళ్ళీ మీ ముందుకు వస్తాను. అంతవరకు సెలవు.